హాయ్ అందరికీ నమస్కారం. జీవితంలో ప్రతి ఒక్కరి ప్రయాణం ఒకేలా ఉండదు. ఎవరికి సులభం, ఎవరికో కష్టమైనది. కానీ అందరికీ ఒక్క విషయం కామన్: ప్రయత్నం చేసినప్పుడు ముందుకు కదలటం. కొన్నిసార్లు మనం చాలా కష్టపడి పనిచేస్తాం, మనసు పెట్టి కూడా పనిచేస్తాం. కానీ ఫలితం మనకు తోడు కాదు. ఆ క్షణాల్లో మన హృదయం ప్రశ్నిస్తుంది, నేను ప్రయత్నించిన దానికి విలువ ఉందా? ఎందుకు నా జీవితంలోనే ఇన్ని అడ్డంకులు? కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే: ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదు. ఎంత చిన్నదైనా, ఎంత నెమ్మదిగా అయినా ప్రతి ప్రయత్నం మన మనసులో ఏదో ఒక భాగాన్ని మార్చుతుంది. మన ఆలోచనను, మన ధైర్యాన్ని, మన భవిష్యత్తును. కొన్నిసార్లు మనం ఓడిపోతాం. కొన్నిసార్లు మన కష్టం కనిపించదు. కొన్నిసార్లు మనుషులు మన మీద నవ్వుతారు. అయినా అంతా అయిపోయింది అనిపించిన రోజులే మన నిజమైన శక్తి బయటకు వస్తుంది. నీ జీవితంలో ఎవరూ నీకోసం పోరాడరు, ఎవరూ నీకోసం పరుగులు తీయరు, ఎవ్వరూ నీ కలలు తీర్చరు. ఆ బాధ్యత నీదే, ఆ ప్రయాణం నీదే. గుర్తుంచుకో, నువ్వు ఓడిపోయిన రోజు నీ కథ ముగిసిన రోజు కాదు. అక్కడే నిజమైన కథ మొదలవుతుంది. నువ్వే నీ కథలో హీరోవి. నీ శక్తి, నీ ధైర్యం, నీ ప్రయత్నం, ఇవి నీ మొత్తం ఆయుధాలు. ప్రయత్నం అంటే ఎదుటి వాళ్ళని గెలవడం కాదు. ప్రయత్నం అంటే నిన్ను నువ్వు గెలవటం, నీ బలహీనతలను జయించటం, నీ విఫలతలను అంగీకరించటం, నీ భయాలను చెరిపివేయటం. ప్రయత్నం చేసినవాడు ఎప్పుడూ ఓడిపోడు. అతను ఎప్పుడూ వెనక్కి వెళ్ళడు. అతను నిలబడతాడు. అతను ముందుకు కదిలేవాడే. కాబట్టి ఇప్పుడు నువ్వు ఇక్కడున్నావంటే నీ మనసులో ఒక ప్రశ్న ఉంది, నీ అంతరంగంలో ఒక ఆరాటం ఉంది, నీ హృదయంలో ఒక కల ఉంది. అదే నిజమైన శక్తి. అదే నిన్ను జీవితంలో ముందుకు నడిపించే ఇంధనం. ఈరోజు, ఈ క్షణం, ఈ వీడియోలో నీ జీవితంలో ఏదైనా ఒక చిన్న మార్పు తీసుకురావాలి. అదే నా ఉద్దేశం. మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. ప్రయత్నం చేసే వాళ్ళ ప్రయాణం. ప్రయత్నం, ఇది మనిషికున్న గొప్ప శక్తి. నిన్ను నీ కలల దగ్గరికి తీసుకెళ్లే వాహనం. ప్రయత్నం చిన్నదైనా దాని ప్రభావం పెద్దది. బిడ్డ నడక నేర్చుకోవడానికి ఎన్నిసార్లు పడిపోతాడు, ఎవ్వరూ లెక్క చెయ్యరు. ఎందుకంటే అతను లేచి నిలబడతాడు అని అందరికీ తెలుసు. నీ జీవితం కూడా అదే నిజం. పడిపోవటం సహజం, కానీ పడిపోయిన చోట మిగిలిపోవడం మాత్రం సహజం కాదు. ప్రయత్నం నిన్ను శక్తివంతంగా చేస్తుంది. ప్రయత్నం నీ దారిని సరిదిద్దుతుంది. ప్రయత్నం నీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సమయం తీసుకుంటుంది, విధి పరీక్షిస్తుంది, పరిస్థితులు కఠినం చేస్తాయి. కానీ లోపల ఉన్న ఆ చిన్న ఆశ, మారాలి అనే తపన, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. మనలో చాలామంది ఓటమిని తప్పుగా భావిస్తారు. వాస్తవానికి ఓటమి తప్పు కాదు. ఓటమి ఒక పాఠం. ఒకసారి తప్పు జరిగింది అంటే నువ్వు నేర్చుకుంటున్నావు అన్నది అర్థం.
ప్రతి ఓటమిలోనూ ఒక దాగి ఉన్న అవకాశం ఉంటుంది. అది నీ దిశను మార్చుకునే అవకాశం, నీ ఆలోచనను పెంచుకునే అవకాశం. ఓటమి నిన్ను ఆపడానికి రాదు, నిన్ను తయారు చేయడానికి వస్తుంది. నీ ఆటలో, నీ ప్రయాణంలో, నీ కళ్ళల్లో విజయం ఆలస్యం కావచ్చు, కానీ ఓటమి నిన్ను గెలుపు వైపుకే నెడుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఓటమి అంటే నీ విలువ కాదు, ఓటమి అంటే నీ దారి మార్పు. మీకు తెలుసా, థామస్ అల్వా ఎడిసన్ 1000 సార్లు ప్రయత్నించాడు లైట్ కనుక్కోవడానికి. అవన్నీ ఫెయిల్. అతన్ని అడిగారు, నువ్వు 1000 సార్లు ఓడిపోయావా? అతను నవ్వుతూ అన్నాడు, నేను ఫెయిల్ కాలేదు, పనిచేయని 1000 మార్గాలను నేర్చుకున్నాను. విజయం ఒక పెద్ద ప్రాజెక్ట్ కాదు, చిన్న చిన్న ప్రయత్నాల కలయికే విజయం. మన జీవితంలో ఫలితాలు రావడానికి ప్రతిభ సరిపోదు. ధనం, ఛాన్సులు, పరిచయాలు ఇవన్నీ తాత్కాలికం. కానీ మానసిక బలం, మెంటల్ స్ట్రెంగ్త్, ఇది ఉన్న వాళ్ళని ఎవ్వరూ ఓడించలేరు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా, పరిసరాలు ప్రతికూలంగా ఉన్నా వాళ్ళు నిలబడతారు. ఎందుకంటే వారి ఆత్మబలం విజయం పెంపొందించటానికి సిద్ధంగా ఉంటుంది. రోజు 1% మెరుగుదల. విజయం అంటే ఒక్కసారిగా వచ్చే పెద్ద మార్పు కాదు. విజయం అంటే రోజు రోజుకి చిన్న చిన్న మార్పులు కూర్చిన ఫలితం. నీకు పెద్ద పని చేయాల్సిన అవసరం లేదు. రోజుకి కేవలం 1% మెరుగైతే చాలు. 1% అంటే ఏమిటి? 5 పేజీలు చదవటం, 10 మినిట్స్ ప్రాక్టీస్ చేయటం, ఒక చిన్న అలవాటును మార్చుకోవటం, ఒక చిన్న భయం మీద గెలవడం. ఈ చిన్న మెరుగుదలలు 30 రోజుల్లో 30% మారుస్తాయి. 365 రోజుల్లో నీ జీవితాన్నే మార్చేస్తాయి. Consistency is more powerful than intensity. రోజు 1% మెరుగుదల అనేది జీవితంలో 100% మార్పు. ఇతరులతో పోల్చుకోవటం మానేయండి. నువ్వు ఎక్కడ ఉన్నావో, ఎంత వేగంగా వెళ్తున్నావో అది నీ పరిస్థితులు నిర్ణయిస్తాయి, ఇతరుల పరిస్థితులు కాదు. ఇతరులతో పోల్చుకుంటే నిన్ను నువ్వు తక్కువగా భావిస్తావు. కానీ నిన్ను నాతోనే పోల్చుకుంటే నువ్వు ఎదుగుతావు. గమనించు, రోజుకి నిన్ను నిన్ను గెలిస్తే నీ ముందు ఎవ్వరూ నిలవలేరు. నీ పోటీ నువ్వే, నీ దారి నీదే, నీ ప్రయాణం నీదే. Other people are running race their race, you are running yours. Discipline. మనలో చాలామందికి మోటివేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఒక నిజం చెప్పాలి, మోటివేషన్ తాత్కాలికం. ఇది మనసులో వచ్చే ఒక ఇసుక గాలి లాంటిది. 2 గంటలకే మాయమవుతుంది. కానీ డిసిప్లిన్, ఇది మనిషిని విజేతగా మార్చే ఏకైక శక్తి. మూడ్ లేకపోయినా పని చేయటం, మనసు లేనప్పటికీ కొనసాగించటం, అయోమయంగా ఉన్నా ముందుకు సాగటం, ఇవన్నీ డిసిప్లిన్ చెబుతుంది. మోటివేషన్ ఉన్నప్పుడు పని చేయటం సులభం, డిసిప్లిన్ ఉన్నప్పుడు పని చేయటం అద్భుతం. గమనించు, ఎవరైనా మోటివేటెడ్ కాగలరు, కానీ చాలా కొద్ది మంది మాత్రమే డిసిప్లైన్డ్గా ఉండగలరు. విజయం అదే వారిని ఎంచుకుంటుంది.
తప్పులకు భయపడకండి. మనుషులంతా తప్పులు చేస్తారు. కానీ వాటి నుంచి నేర్చుకునే వాళ్ళే ముందుకు వెళ్తారు. ఒకసారి తప్పు జరిగిందని నువ్వు ఎప్పుడూ తప్పు చేస్తావని కాదు, నువ్వు నేర్చుకునే ప్రక్రియలో ఉన్నావన్నమాట. తప్పులను భయపడవద్దు, అవి నీ గురువులు. తప్పు నీ దారిని మార్చుతుంది, నీ అజాగ్రత్తను గుర్తు చేస్తుంది, నీ వ్యక్తిత్వాన్ని పదును చేస్తుంది. ప్రపంచంలో ప్రతి పెద్ద విజేత 1000 తప్పులు చేసి ఒక విజయం సాధించాడు. Failure is not opposite of success, it is part of success. Negativity నుంచి దూరంగా ఉండండి. నీ చుట్టూ ఉన్న వాళ్ళే నీ భవిష్యత్తును నిర్ణయిస్తారు. నిన్ను ఎప్పుడూ తక్కువగా చూసేవాళ్ళు, నీ కలలను వ్యర్థం చేసేవాళ్ళు, నీ కష్టాన్ని అర్థం చేసుకోలేని వాళ్ళు, వీళ్లతో ఉంటే నీ జీవితం దిగజారిపోతుంది. Energy is contagious. Negative people is negative life. Positive circle is positive life. నీ శక్తిని, నీ శ్రమను, నీ కలలను సపోర్ట్ చేసే వాళ్ళతోనే ఉండండి. గుర్తుంచుకో, సాధించే వాళ్ళు మాట్లాడరు, మాట్లాడే వాళ్ళు సాధించరు. ఈ 5 అలవాట్లు చిన్నవిగా కనిపించవచ్చు, కానీ ఇవి నీ జీవితాన్ని నిర్మించే శక్తివంతమైన పునాది. రోజు అలవాటు చేసుకుంటే నీ ఆలోచనలే మారుతాయి, నీ చర్యలు మారుతాయి, నీ భవిష్యత్తు కూడా మారుతుంది. నువ్వు పడిపోయావా? అది ఒక దశ, ముగింపు కాదు. నువ్వు లేవడానికి ధైర్యం చూపిస్తే అదే విజయం. ప్రయత్నించటం నిన్ను ఓడిపోనివ్వదు, ఆగిపోవడం మాత్రమే నిన్ను ఓడిపోనిస్తుంది. నీ కల ఎవరిదీ కాదు, నీ కథ ఎవరిదీ కాదు. నీ ప్రయత్నమే నీ జీవితాన్ని నిర్మిస్తుంది. నీ శ్రమ, నీ కన్నీళ్ళు, నీ చెమట ఎప్పుడు ఏదో ఒక రోజు నీకు విజయాన్ని తెప్పిస్తాయి. నువ్వు నిలబడతావు, నువ్వు ఎదుగుతావు, నువ్వు సాధిస్తావు. గుర్తుంచుకో, ప్రయత్నిస్తే ఓడిపోయినా కానీ ప్రయత్నం ఆపని వాడు మాత్రం ఎప్పటికీ ఓడిపోడు. మీకు ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలా? అయితే guessittelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please like and share and subscribe.